హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రదోష కాలంలో మనం శివుడికి ఏ విధంగా పూజ చేయాలో చూద్దామండి. అయితే ప్రదోషకాలం అంటే ఆరు గంటల నుండి స్టార్ట్ అవుతుంది, ఏడున్నర ఎనిమిది వరకు కూడా ప్రదోషకాలం ఉంటుంది. రాహుకాలం అయితే టైమింగ్స్ మారుతాయి. ప్రదోషకాలం అంటే సాయంత్రం వచ్చేదన్నమాట, సూర్యాస్తమయం టైంలో వచ్చేది ప్రదోషకాలం అంటారు. అంటే ప్రదోషకాలం అంటే మన దోషాలన్నిటిని కూడా పారదోలేది, అర్థమైంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన దోషాలన్నీ తొలగిపోవడానికి మనమైతే శివ శివాభిషేకం చేసుకోవాలండి. శివాలయంకి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకోవాలి, ప్రదక్షిణం చేయాలి, అలాగే అభిషేకం కూడా చేయాలి. అయితే ప్రదోషకాలంలో కొందరు గుడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లోనే శివలింగాన్ని చిన్నది ఏర్పాటు చేసుకొని మనం మన చేతులతో అభిషేకం అయితే జర జరపాలి. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మన చేతులతో మనమే చేసుకోవడం వల్ల ఏంటంటే మన దోషాలన్నీ కూడా తొందరగా నివృత్తి అవుతాయి. అంటే మన దగ్గర ఏముంటే అది, వాటర్ ఉందనుకోండి, అందులో పుష్పాలు వేసి వాటర్తోనే ప్రదోషకాలంలో చేయాలి. అయితే దశమి తిథులు కూడా చూసుకుంటే చాలా మంచిదండి. ఈ తిథుల్లో చేయాలి. ఏ తిథి అంటే దశమి, అలాగే నవమి, దశమి, ఏకాదశి చాలా మంచిది. అలాగే ప్రతీ నెల వచ్చే మహా మాస శివరాత్రి ఈరోజు కూడా చాలా మంచిది. ఏకాదశి కాలంలో ఈ ఏకాదశి కాలంలో చేసిందైతే మంచి ఫలితాలు అయితే వస్తాయండి. మనమైతే ఈ విధంగా శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని నీళ్ళల్లో గంగాజలం గంగాజలంలో పువ్వులు వేసి అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ మంత్రం అయితే చదువుకుంటూ, అలాగే మృత్యుంజయ మంత్రం చదువుకుంటూ మనం ఏ ఏ కార్యం అంటే ఏ కార్యం తలపెట్టినా సరే అది విజయవంతం అవ్వాలని చెప్పి స్వామివారికి వేడుకుంటూ మనం ఈ రకంగా అభిషేకం చేసుకొని ధూపం వేసి గంధం బొట్టు పెట్టి ధూపం వేయాలండి. వేసిన తర్వాత హారతి ఇస్తే చాలా మంచిది. ఆ రకంగా మనం శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి మనం ఈ రకంగా చేసుకొని, అలాగే మన దగ్గర ఏ నైవేద్యం ఉంటే అది, బెల్లం ఉంటే బెల్లం, లేదంటే కొబ్బరి కొబ్బరి తురిమేసి పంచదార వేసి కానీ నైవేద్యం పెడితే స్వామివారు అయితే మనకి చల్లని ఆశీస్సులు అయితే ఇస్తారండి. ఈ రకంగా ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు, అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు, లేదు అంటే ఆటంకాలు, ఏ పని తలపెట్టినా సరే ఆటంకాలు, భూమి స్థలాల విషయంలో, ఇల్లు గృహప్రవేశాలకి, గృహ ఆరంభాలకి, ఇలాంటి అన్నిటికీ కూడా ఆటంకాలు ఏర్పడతాయి కదా. ఇవన్నీ కూడా స్వామివారు అయితే తొందరగా ఈ దోషాలన్నీ కూడా తొలగిస్తారండి. అయితే మనం ఇంట్లోనే మన చేతులతో చేసుకోవడం కూడా మనకి చాలా మనశ్శాంతిగా కూడా ఉంటుందండి. నా చేతులతో నేనే శివయ్యకి అభిషేకం చేశాను అనే ఆలోచనలోనే మన కొన్ని దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. మన బ్రెయిన్ మన ఆలోచనలోనే ఉంటుంది ఏదైనా సరే, అది చేయలేను, చేయగలను అని. ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో మనకి కొంచెం ఎనర్జీ కూడా వస్తుంది, శుభ ఫలితాలు అయితే లభిస్తాయండి.